హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ఎగ్ టమాటా Mixed curry తయారు చేయబోతున్నాము. ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ యొక్క కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేద్దాం. ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టిన తర్వాత ఇందులో మనం 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి. 3 స్పూన్స్ ఆయిల్ అయితే ఖచ్చితంగా అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, మీరు ఎక్కువ కూడా పోసుకోవద్దు. ఆయిల్ పోసిన తర్వాత మనం దీన్ని కొద్దిగా మరగనిచ్చిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు అయితే వేయాలి, ఒక స్పూను జీలకర్ర వేయాలి. కొద్దిసేపు అటు ఇటు తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ కర్రీలోకి మనకి కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అట్లాగే 4 పచ్చిమిర్చి కూడా కటింగ్ చేసి ఇందులో వేయాలి ఫ్రెండ్స్. దీంతోపాటు మనం కరివేపాకు ఒక 2 రెమ్మలు అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం మిక్సింగ్ చేయాలి. చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది మెత్తబడాలి ఫ్రెండ్స్. అట్లాగే కలర్ కూడా చేంజ్ అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఈ విధంగా ఒక స్పూను అల్లం పేస్ట్ చేసి మనం తిప్పాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి, తిప్పాలి. 2 స్పూన్స్ కారం వేసుకోవాలి, తిప్పాలి. ఫైనల్గా మనం ఈ విధంగా తిప్పిన తర్వాత మనం ఇందులోకి ఒక 8 పండిన టమాటాలు అయితే వేసుకోవాలి. కొంచెం పండిన టమాటాలు అయితే బాగా రుచి అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. పచ్చి టమాటాలు అయితే అసలు వేసుకోవద్దు. పండిని ఎంచుకొని ఒక 8 టమాటాలు ఈ విధంగా కటింగ్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోకి మనకు ఒక 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మనం ఇప్పుడైతే మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే మిక్సింగ్ చేస్తే మనకి సాల్ట్ అనేది మొత్తం కూడా ముక్కలకైతే పట్టిద్ది. ఈ విధంగా మనం మొత్తం తిప్పిన తర్వాత ఈ విధంగా సాల్ట్ మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు మనం మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని తర్వాత అప్పుడప్పుడు మనం మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే మనకి ముక్క అనేది మాడకుండా అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా ముక్కలు అయితే చాలా అంటే చాలా మెత్తగా కనిపిస్తూ ఉండాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, టోటల్గా అయితే మీకు కలర్ అయితే చాలా చేంజ్ అయింది మనం ఫస్ట్ వేసిన టమాటాలకి ఇప్పటికి. సో ఓవరాల్గా టమాటాలు మొత్తం కూడా మనకి మెత్తబడిపోయినవి. చూడండి ఒకసారి మెత్తగా వచ్చేసినాయి. ఇప్పుడు దీనిలోకి మనకి ఒక స్పూను ధనియాల పొడి అయితే వేసుకోవాలి, ఒక స్పూను మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి. ఆ మసాలా ఆ ధనియాల పొడి మొత్తం కూడా మనకి టమాటా ముక్కలకైతే పట్టాలి. దీనిలోకి మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. వేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం దీనిలోకి ఎగ్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మొత్తం 4 ఎగ్స్ అయితే వేస్తున్నాను. 4 ఎగ్స్ అయితే ఖచ్చితంగా అయితే సరిపోతాయి, ఎక్స్ట్రా కూడా మనకు అవసరం లేదు. 4 ఎగ్గులు అయితే నేను పగల కొట్టేసి ఈ విధంగా అయితే వేయాలి. ఎగ్స్ని మీరు అటు ఇటు అసలు తిప్పకుండా డైరెక్ట్గా అట్టాగే మూత పెట్టాలి ఫ్రెండ్స్, మనం ఎగ్స్ వేసిన తర్వాత. సో ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ కానీ 2 మినిట్స్ కానీ మూత అయితే పెట్టుకోవాలి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఈ విధంగా ఉన్నప్పుడు మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మిక్సింగ్ చేయాలి. ఈ విధంగా మనం కింద నుంచి పైదాకా మొత్తం కూడా తిప్పుతూ ఉండాలి. ఆ ఎగ్ ఆ టమాటా మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా.
ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని మళ్ళీ తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేస్తే మనకు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓవరాల్గా మనకి ఆ ఎగ్ టమాటా మిక్సింగ్ అయిన తర్వాత కొంచెం పచ్చి వాసన పోయేదాకానే తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. మనకి ఎగ్ అయితే బాగా ఫ్రై అయితే అవ్వాలి కాబట్టి. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మనకి ఎగ్ టమాటా కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా నేను అన్నంలోకి అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాం.